సిపి ప్రభుత్వ హయాంలో ఏ ఒక్క పథకాన్ని ప్రజలకు సంపూర్తిగా అందించలేకపోయారని పింఛన్ ఒక్క వెయ్యి రూపాయలు పెంచడానికి నాలుగేళ్లు పట్టిందని బాపట్ల జిల్లా చీరాల ఎమ్మెల్యే కొండయ్య ఎద్దేవా చేశారు ప్రభుత్వం ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా చీరాల మున్సిపల్ పరిధిలోని ఒకటవ వార్డులో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని ఎమ్మెల్యే కొండయ్య నిర్వహించారు ఇంటింటికి వెళ్లి అందరినీ ఆప్యాయంగా పలకరించిన కొండయ్య ఇంటికి వెళ్లి ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్న తీరును అడిగి తెలుసుకున్నారు వార్డులో తన దృష్టికి వచ్చిన ఓ వితంతో పింఛన్ సమస్యను అక్కడికక్కడే అధికారులతో మాట్లాడి పరిష్కార దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు దీపం టూ పథకం ద్వారా వంట గ్యాస్ ఉచితంగా పొందామని పలువురు మహిళలు ఆనందం వ్యక్తం చేశారు చీరాల నియోజకవర్గంలో డ్రైనేజీ మరియు విద్యుత్ సమస్యలు ఉన్నాయని త్వరలోనే డ్రైనేజీ వ్యవస్థను ఆధునీకరించి త్వరలో కొత్తగా మూడు సబ్ స్టేషన్లు నిర్మాణం చేపట్టి విద్యుత్ సమస్యలకు చెక్ పెడతామని ఎమ్మెల్యే కొండయ్య తెలిపారు ఈ రోజు మొదటి వార్డుకి రావడం జరిగింది జగన్మోహన్ రెడ్డి యొక్క విధ్వంస పాలన అయిపోయిన తర్వాత ఈ సంవత్సరంలో ఉమ్మడి ప్రభుత్వం జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలని ప్రజల దగ్గరికి తీసుకెళ్లి ప్రజల సమక్షంలో ఇది కాదా అవునా అని చెప్పేసి అందరిని అడుగుతున్నాం దీని ద్వారా ప్రజలందరూ కూడా జై పలుకుతున్నారు కారణం ఏంటి అంటే జరిగిన ఐదు సంవత్సరాల్లో ఏ చిన్న పని జరగకపోగా వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఊరిని భాగాలుగా పంచుకొని దౌర్జన్యాలు చేసి ప్రజలందరిని ఇబ్బంది పెట్టిన పరిస్థితి నుంచి ఈరోజు ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని చీరాల్లో తీసుకురావడం జరిగిందన్న విషయాన్ని మీ ద్వారా సమాజానికి తెలియజేస్తున్నాం చీరాల్లో మనం గమనిస్తే డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు ఇంతకుముందు కూడా రోడ్లు అయితే వేసారు కానీ డ్రైనేజ్ వ్యవస్థ బాగలేదు దాన్ని రెటిఫై చేయాల్సిన అవసరం ఉంది అలాగే ఒకటో వార్డు ఉంది ఈ వార్డులో చూస్తే నీళ్లు ఎక్కడెక్కడ స్టాగినట్ అయిపోయింది వాటిని మున్సిపాలిటీ కూడా గుర్తించింది త్వరలో ఇక్కడ డ్రైనేజ్ని సరిచేయగలిగినట్టు గానీ అయితే పెద్ద సమస్యలేం లేవు చిన్న చిన్న రోడ్లు వేయాలి వీళ్ళకి ఇల్లు పెంచగలిగినట్టుగా అయితే ఈ వార్డులో కూడా పెద్ద సమస్యలు ఉండవు కవర్ లో కరెంట్ వస్తుందని చెప్పేసి చాలా మంది అడిగారు ఇక మూడు సబ్స్టేషన్లు శాంక్షన్ అయింది ఈ మూడు సబ్స్టేషన్లు వచ్చి వచ్చినట్టుగా గాని అయితే చీరాల పవర్ ప్రాబ్లం అనేది ఉండదు ఇక్కడ ప్రధానంగా చేనేతలకి కంటిన్యూగా కరెంట్ అవసరం కాబట్టి వీలైనంత తొందరలో చీరల్లో నెక్స్ట్ వేసవిగాలు వచ్చే లోపు మూడు సబ్స్టేషన్స్ వస్తాయి